Hi friends, I'm Yogesh, the team from A Stock Guru. So morning morning నేను ఒక వీడియో పెట్టడం జరిగింది. ఎంతమంది చూసి ఉన్నారో వాళ్ళందరికీ ముఖ్యంగా ఈ వీడియో అది చూస్తే దానికి కంటిన్యూషన్గా ఉంటుంది సబ్జెక్ట్ పరంగా చూసుకున్నట్లయితే. సో ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్లో నేను అవాయిడ్ అవాయిడ్ చేశాను, మార్కెట్ని ఇగ్నోర్ చేశాను, ఎంటర్ అవ్వలేదు. ఎందుకు ఎంటర్ అవ్వలేదు అన్నది మీకు ఒక ఐదు నిమిషాల్లో చిన్న పాయింట్ చెప్దామన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎడ్యుకేషన్ పర్పస్ బాగా యూస్ఫుల్గా ఉంటుంది friends. At the same time నేను ప్రతిరోజు కూడా మీకు వీడియోస్ పెడతా ఉంటా. ఈరోజు ప్రాఫిట్ సో అండ్ సో, ఈరోజు ప్రాఫిట్ సో అండ్ సో అని గత ఫోర్ ఫైవ్ డేస్ కంటిన్యూ పెడతా ఉంటాను నేను. ఒకవేళ ఎప్పుడైనా మార్కెట్లో ఎంటర్ అవ్వని రోజు ఉంటే కనుక ఎందుకు ఎంటర్ అవ్వలేదు అనే ఒక విషయం పైన కూడా వీడియో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాను, మీరు చూస్తూ ఉన్నారు. సో ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్. ఎందుకు అంటే చాలా చాలా ఇంపార్టెంట్ ఇంట్రాడేలో. ఎందుకు ఇది ఎంత ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అంటే, మనం వాస్తవంగా అయితే ఈ ట్రేడింగ్లో ఇంట్రాడేలో ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత సబ్జెక్ట్ నేర్చుకోకుండా ఎంటర్ అవ్వరు. ప్రతి ఒక్కరు ఎంతో కొంత అవగాహనతో ఎంటర్ అవుతూ ఉంటారు. అయినప్పటికీ కూడాను ninety eight percentage of the traders నష్టానికి గురవుతూ ఉంటారు. కారణం ఏంటంటే ముఖ్యంగా మెయిన్ పాయింట్ ఇదే చెప్పే కదా నిన్న మొన్న సైకాలజీని. సైకాలజీతో పాటు ఒక ఎస్టిమేషన్ అంటే మార్కెట్ అనేది రేపు ట్రెండ్ ఎట్లా ఉండబోతుంది అన్నది మనం ముందుగానే నిర్ణయించుకోవాలి. నిర్ణయించుకున్నప్పుడు ఈ ట్రెండ్ కంపల్సరీ డౌన్ ఉంటుంది, ఎందుకంటే సో అండ్ సో కారణాలు. అప్పు ఉంటుంది, ఎందుకంటే సో అండ్ సో కారణాలు. లేదు డౌన్ ఉండదు, అప్పు ఉండదు, సైడ్ వే ఉంటుంది, సో అండ్ సో కారణాలు అని మన మైండ్లో ఫిక్స్ అయిన తర్వాత మనం అనుకున్న సెటప్ ప్రకారం మార్కెట్ ఓపెన్ అయితే, మనం అనుకున్న సెటప్ ప్రకారం మార్కెట్ వెళ్తుంది అంటే అప్పుడు మనం ఎంటర్ అవ్వడం వల్ల ఖచ్చితంగా మన సైకాలజీ ఏదైతే ఉంటుందో మన మైండ్ సెట్ మన మైండ్ సెట్ అనేది ఈరోజు ఓపెన్ అయిన మార్కెట్కి అనుగుణంగా ఉంది అని అర్థం. దాన్ని బట్టి ఏంటంటే మనం ఖచ్చితంగా నష్టాలకు వెళ్ళే అవకాశాలు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉండవు. అలా అనుకున్నా కూడా అలా మార్కెట్ ఓపెన్ కాకుండా దానికి వ్యతిరేకంగా ఓపెన్ అయ్యి వ్యతిరేకంగా ట్రావెల్ అవుతుంది అన్నప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, దయచేసి ఆ రోజు ట్రేడింగ్ చేయడం మానేయండి. ఎందుకంటే ట్రేడింగ్లో డబ్బులు రావడం చాలా ఈజీ, డబ్బులు పోవడం చాలా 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 ఈజీ. డబ్బులు రావడం ఈజీ, డబ్బులు పోవడం చాలా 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 ఈజీ. అంటే డబ్బులు రావడం టెన్ పర్సెంట్ అదే, డబ్బులు పోవడం హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి మనం పోయే పరిస్థితి ఉంది అన్నప్పుడు మనం కాన్ఫిడెంట్గా ఎంటర్ అవ్వకుండా కామ్గా ఊరుకున్నామంటే, ఆ ఒక్క విధానాన్ని మనం అలవాటు చేసుకున్నామంటే ఫ్రెండ్స్, మనం ఇంట్రాడేలో డబ్బులు పోగొట్టుకునే ఒక పరిస్థితి చాలా తక్కువ ఉంటుందండి నా అభిప్రాయం. సరే, ఇప్పుడు సబ్జెక్ట్లోకి వద్దాం. ఎందుకు ఎంటర్ అవ్వలేదు అంటే ఫ్రెండ్స్ చూడండి, ఇది నిన్న కాకుండా ఇది మొన్నటి మార్కెట్. ఓకే, ఈ రెడ్ గ్రేవ్ స్టోన్ రోజు మొన్నటి మార్కెట్. యాక్చువల్లీ మొన్న మొన్న యాక్చువల్లీ ఈ మార్కెట్ ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ చాలా మంచి ట్రెండ్ లైన్ సపోర్ట్ ఉంది, చూసారు కదా, చాలా మంచి ట్రెండ్ లైన్ సపోర్ట్. ఈ సపోర్ట్ దగ్గర ఈ సపోర్ట్ని టచ్ చేసి, ఇక్కడ సపోర్ట్ని టచ్ చేసి గ్రేవ్ స్టోన్ డోజీ మొన్న వచ్చింది. ఇది చాలా మంచి రెసిస్టెన్స్ దగ్గర, చాలా మంచి రెసిస్టెన్స్ దగ్గర చాలా స్ట్రాంగ్ గ్రేషన్ రేంజ్ రావడం వల్ల ఆల్రెడీ మార్కెట్ ఫుల్ నెగిటివ్లో ఉంది, ఎప్పటి నుంచో ఫుల్ నెగిటివ్లో ఉంది. ఆ నెగిటివ్తో ఉండడంతో పాటు ఒక చిన్న ట్రా ట్రావెలింగ్ దగ్గర ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ నెగిటివ్ క్యాండిల్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా పుట్టుకే సోర్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఒకవేళ పుట్టు కాదు మార్కెట్ కాలు అని ఎప్పుడు నిర్ధారిస్తామంటే దీని అప్పర్ హై సుమారుగా ఈ రేంజ్ దాటి ఈ రేంజ్ దాటి మార్కెట్ పైకి వెళ్ళడం ప్రారంభించినప్పుడు ఇది పుట్టు కాదు, అనదర్ వేలో మార్కెట్ వెళ్తుంది అని మనం డిసైడ్ అవ్వచ్చు. అంతవరకు ఇది స్ట్రాంగ్ పుట్ మార్కెట్ అన్నది నా అభిప్రాయం. యాజ్ పర్ my analysis ఇది నా అభిప్రాయం. సో ఈ ప్యాటర్న్ నమ్ముకున్నాను నేను. సో ఇది వెళ్ళి మనం పైకి వెళ్ళిందనుకోండి, మనం కాలు కొంతవరకు వెళ్ళొచ్చు. ఎప్పుడు ఈ పైకి వెళ్ళినంత వరకు ఈ బాడీలో ఉందనుకోండి, కాలు లేదు పుట్టు లేదు, న్యూట్రల్లో ఉందన్నట్లు లెక్క. ఒకవేళ ఈ లోయర్లో క్రాస్ అయ్యి కిందకు వెళ్తే, ఈ లోయర్లో క్రాస్ అయ్యి కిందకు వెళ్తే కంప్లీట్ పుట్టు మార్కెట్. అది ఎక్కడి వరకు ఏంటి అనేది కూడా చెప్తాను నేను, అది ఎక్కడి వరకు ఏంటి అనేది నేను చెప్తాను, బట్ నా వ్యూ చెప్తున్నాను. సో నేను నిన్న మార్కెట్ని ఈ రకంగా డివైడ్ చేసి చూసుకున్నా. ఈ క్యాండిల్ లోయర్లో ఇప్పుడు ఎలాగో అప్పర్ హై క్రాస్ వెళ్ళడం ఛాన్స్ లేదు, ఎందుకంటే సుమారుగా ఫిఫ్టీ నిన్నను fifty two fifty two five fifty one thousand four హండ్రెడ్లో క్లోజ్ అయితే ఆల్మోస్ట్ వాళ్ళు fifty two thousand four hundred thousand points పైకి వెళ్తే కానీ అప్పర్ హై క్రాస్ అయ్యి పైకి వెళ్ళే అవకాశం లేదు. సో మోస్ట్ ప్రాబబ్లీ మార్కెట్ అంతా నెగిటివ్ ఉంది కాబట్టి అప్పర్ హై క్రాస్ అయ్యి పైకి వెయ్యి పాయింట్లు దాటి అప్పర్ హై క్రాస్ అయ్యి పైకి వెళ్ళిపోతుందని నేను అనుకోను. బట్ లోయర్లోకి ఒక వంద నూట యాభై పాయింట్స్ కింద మాత్రమే ఉంది లోయర్లో. ఈ లోయర్లో క్రాస్ అయ్యి కిందకి వెళ్ళే అవకాశాలు పుష్కలంగా కనిపించాయి నాకు. సో నేను నిన్న ఏం నిర్ణయించుకున్నానంటే దీని లోయర్లో క్రాస్ అయ్యి మార్కెట్ కిందకి వెళ్తుంది అంటే ఖచ్చితంగా నేను సుమారుగా ఈ ఈ పొజిషన్ వరకు, బాగా చూడండి ఫ్రెండ్స్, ఈ పొజిషన్ వరకు అంటే సుమారుగా యాభై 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 వేల నూట యాభై యాభై వేల రెండు వందల వరకు సుమారుగా ఈ పొజిషన్ వరకు నేను స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యా. పుట్టే ఉంటుంది, చాలా స్ట్రాంగ్ సపోర్ట్ ఇది, ఇక్కడ వరకు హ్యాపీగా ఉందామని నేను నిర్ణయించుకోవడం జరిగింది. ఒకవేళ ఎప్పుడు ఈ లోయర్లో క్రాస్ అయ్యి కిందకు వస్తే మాత్రమే, క్రాస్ అవ్వకుండా ఈ బాడీలో ఉంటే ఈ బాడీలో ఉంటే నేను ఎంటర్ అవ్వను. ఎందుకని ఇది నా వ్యూ కాదు, ఈ బాడీలో ఉండడం అన్నది కింద పడితేనే నాకు అనుకూల మార్కెట్. ఒకవేళ ఎక్కడి నుంచి ఇంకా కిందకు పడిపోతుంది మార్కెట్ అని అంటే అంటే రేపు ఈరోజు ఒక రోజే కాదు, రేపు ఒక రోజు కాదు, కొంచెం టైం పడుతుంది. నెక్స్ట్ సెటప్ వచ్చి నేను ఇది నా సపోర్ట్ లైన్ సుమారుగా ఇది ఎంత వస్తుంది సుమారుగా forty nine thousand four hundred five hundred వస్తుంది సుమారుగా.
ఇది ఇది నా forty nine thousand eight seventy nine hundred వస్తుంది సుమారు ఇది ఇది ఓకే. ఈ సెటప్ వరకు ఇది సెకండ్ సెటప్ అని నా అభిప్రాయం. ఇది ఫస్ట్ సెటప్, ఫస్ట్ టార్గెట్, ఇది సెకండ్ టార్గెట్. నా వ్యూ ప్రకారం ఈ లోయర్ లో క్రాస్ అయి ఉండుంటే ఎంటర్ అయ్యేవాడిని, క్రాస్ అవ్వలేదు కాబట్టి ఎంటర్ కాకుండా ఉండిపోయాను నేను. ఒకవేళ ఈ అప్పర్ హై క్రాస్ అయి ఉంటే కాల్ కోసం ఆలోచించేవాడిని. ఇది నా మెయిన్ వ్యూ ఫ్రెండ్స్, మీ అందరికీ అర్థమైంది అనుకుంటాను. అందువల్ల మాత్రమే నేను అనుకున్న సెటప్కి అనుగుణంగా లేదు కాబట్టి నేను ఎంటర్ అవ్వడం జరగలేదు. ఇది వన్ డే మార్కెట్. ఒక్కసారి మనం దీన్ని ఫిఫ్టీన్ మినిట్స్ చార్ట్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. వెళ్తే మీకు అంటే చాలా యాక్చువల్లీ ఇంకా చాలా సబ్జెక్ట్ చెప్పాలి, మీకు బోర్ ఉంటుంది విషయంలో షార్ట్ చెప్పేస్తా, బోర్ బోర్ అనిపిస్తుంది ఏమన్న ఉద్దేశంతో చాలా షార్ట్ చేసి చెప్తున్నాను. ఇంతకు ముందే మనం ఈ వీడియో ప్రారంభించే ముందే మీకు ఒక మంచి టాపిక్ చెప్పా. పొద్దున్న ఎవరెవరైతే చూసారో వాళ్ళ కోసం వీడియో అని అన్నాను. పొద్దున్న ఏమైందండి చూడండి, మీకు ఏం చెప్పాను పొద్దున్న నేను మా ట్రేడింగ్లో ఇది ఉంది కదా, ఆల్మోస్ట్ పొద్దున్న మీకు నేను ఏం చెప్పానంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ చూడండి ఇది ఉంది కదా, మార్కెట్ సినారియో ఎలా ఉంది పొద్దున్న ఒక ట్రెండ్ లైన్ వేసి చూసుకున్నట్లయితే ఇది ఒక రకమైన ట్రెండ్ లైన్. సో మార్కెట్ ఇక్కడ నుంచి ఏమైందండి, ట్రై తీసుకుంది, ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి రావంగానే అంటే ఇంకొక సినారియోలో ఇంకొక సినారియో ఇలా చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఇక్కడ ఇక్కడ ప్రైజ్ యాక్షన్ క్రియేట్ అయ్యి క్రియేట్ అయ్యి క్రియేట్ అయ్యి బ్రేక్ అవుట్ అయింది కాల్కి. ఎక్కడి వరకు సుమారుగా మీకు ఇక్కడ వరకు వెళ్తుందన్నది నా ఎస్టిమేషన్. మార్నింగ్ ఇదంతా మార్నింగ్ సెటప్ గురించి చెప్తున్నాను నేను. ఇందులో దాదాపు one two three four five six seven eight nine ten candles అంటే దాదాపు నూట యాభై నిమిషాలు, సారీ ఫైవ్ నిమిషాలు కదా, దాదాపు యాభై నిమిషాలు అంటే one hour one hour per లోపల కన్సల్టేషన్ అయ్యి అయ్యి పైకి బ్రేక్అవుట్ అయ్యింది. బ్రేక్అవుట్ అవ్వగానే అనుకున్నాను నేను కన్ఫామ్గా ఈ ప్లేస్కి రీచ్ అవుతుంది, కన్ఫామ్గా ఈ ప్లేస్కి రీచ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్లేస్ ఫ్రెండ్స్ గుర్తుంచుకోండి, కొంచెం డ్రాయింగ్ తేడా వస్తుంది. ఈ కింద ప్లేస్ ఈ ప్లేస్కి రీచ్ అవుతుంది. ఎక్కడికి రీచ్ అయిన తర్వాత ఒక లాట్ తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఎక్కడికి దాదాపు రెండు వందల పాయింట్స్ పైన ఉంది కదా, మరి ఎక్కడ కాల్కి ఎంటర్ అవ్వచ్చు కదా నేను, ఇక్కడ ఈ ఎంటర్ అవ్వచ్చు, కానీ నేను ఎంటర్ అవ్వను. ఎందుకు ఎంటర్ అవ్వను? ఇంతకుముందు చెప్పాను కదా, కంప్లీట్ నెగిటివ్ మార్కెట్, వన్ డేలో గ్రేషన్ రోజు ఉంది, మార్కెట్ మొత్తం డౌన్ చూపిస్తుంది, నేను అప్పుకు వెళ్ళాను అని నిర్ణయించుకున్నాను. కాబట్టి ఇక్కడ బ్రేక్అవుట్ అయ్యి పైకి వెళ్తున్న మార్కెట్ నేను ఎంటర్ అవ్వలేదు. అవసరమైతే చాలా స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంది కాబట్టి ఇక్కడ ఈ ప్లేస్మెంట్కి వచ్చాక నేను పుట్టుకు ఎంటర్ అవుతా అని ఇక్కడ ఒకటి తీసుకోవడం జరిగింది. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, పేపర్ ట్రేడింగ్ మాత్రమే. ఎందుకంటే ఈ బాడీలో ఉన్న ఈ బాడీలో ఉన్న మార్కెట్ అనేది నా వ్యూకి అనుగుణంగా లేదు కాబట్టి ఈరోజు నేను ఇగ్నోర్ చేశాను మార్కెట్లో ఎంటర్ అవడానికి. సో నేను పేపర్ ట్రేడింగ్ చేసుకున్నాను. ఇక్కడ ఒకటి ఎంటర్ అయ్యాను. ఎంత ఉంది అమౌంట్? దాదాపు ఎయిటీ నైన్ రూపీస్ ఉంది ఇక్కడ వన్ లాట్. ఓకే, ఇక్కడ నుంచి ఇంకొంచెం పైకి వస్తే నెక్స్ట్ స్టెప్ వేసుకున్నా ఫ్రెండ్స్, బాగా వినండి ఫ్రెండ్స్, ఇది నెక్స్ట్ రెసిస్టెన్స్ వేసుకున్నాను నేను.
ఇక్కడకు వస్తే వన్ జీరో ఫైవ్ క్వాంటిటీ అంటే సెవెన్ లాట్స్ తీసుకుందాం అని ప్రిపేర్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ వన్ తీసుకున్నాను నేను ఎయిటీ నైన్ రూపీస్కి. అక్కడ నుంచి ఒక్క ఫైవ్ మినిట్స్ ఉండి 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 చిన్న జరిపించింది. అప్పుడు సిక్స్టీ రూపీస్కి వెళ్ళింది. ఇక్కడ నేను నూట ఐదు తీసుకోవడం జరిగింది. తీసుకున్న ఒక ఐదు నిమిషాల్లోనే జమ్ జమ్ అని కిందకి రావడం జరిగింది. ఏ ప్లేస్ వరకు? ఈ రెసిస్టెన్స్, ఈ సపోర్ట్ వరకు, ఈ సపోర్ట్ వరకు రావడం జరిగింది. ఈ సపోర్ట్ వరకు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చేటప్పటికి ప్రైస్ వాల్యూ ఎంత తెలుసా ఫ్రెండ్స్? నూట పన్నెండు రూపాయలు, సుమారుగా నూట పన్నెండు రూపాయలు. సరే, ఇక్కడికి వచ్చినప్పుడు మనం స్క్వేర్ ఆఫ్ చేసుకుందాం. ఇక్కడికి వచ్చినప్పుడు మనం స్క్వేర్ ఆఫ్ చేసుకుందాం అంటే ఎంత? హండ్రెడ్ రూపీస్ సుమారుగా. హండ్రెడ్ రూపీస్లో స్క్వేర్ ఆఫ్ చేసుకుంటే సిక్స్టీ హండ్రెడ్ మైనస్ సిక్స్టీ అంటే forty rupees into one zero five, సుమారుగా more than four thousand rupees మన ప్రాఫిట్ ఫ్రెండ్స్. పుట్టు కోసం మాత్రమే చెప్తున్నాను ఫ్రెండ్స్, అనేది కాల్ కోసం కానే కాదు, ఇక్కడ నుంచి పుట్టు కోసం మాత్రమే చెప్తున్నాను. అప్పుడు నేను చెప్పానంటే ఇదే కారణం మీకు పొద్దున్న వీడియో చెప్పాను నేను. చెప్పిన one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen అంటే డెబ్బై నిమిషాలు, డెబ్బై నిమిషాలు కన్సల్టేషన్ అయ్యి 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 నేను మీకు ఏం చెప్పాను? పుట్టు చెప్పా కదా, ఏమైంది? వచ్చిందా? ఇది ఎక్కడికి వచ్చాడు? లోయర్లోకి వచ్చాడు. ఇది కూడా నేను ఎంటర్ అవ్వకూడదు మార్కెటే, ఇది బేసిక్ మార్కెట్ మాత్రమే. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి క్రాస్ అయ్యి ఇంకా కిందకు వస్తే నా వ్యూ ఉంది. కానీ మళ్ళీ అక్కడి నుంచి ఏం చేశాడు? మళ్ళీ అలా ప్రైజేషన్ క్రియేట్ చేసుకుని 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 తయారు చేసి పైకి వెళ్ళి అక్కడ ఆగిపోయాడు మార్కెట్. సో మనం అనాలిసిస్ అన్నది ఈ రకంగా చేసుకుంటే ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఎవరు కూడా దెబ్బ తినే పరిస్థితి ఉండదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రోజు వీడియోస్ పెడతా ఉన్నాను. దయచేసి ఎవరు కూడా అట్రాక్ట్ అయ్యి టెంప్ట్ అయిపోయి పిచ్చి పిచ్చిగా ఎంటర్ అయ్యి మాత్రం డబ్బులు పోగొట్టుకోవద్దు. చూస్తే చాలా ఈజీగా అనిపిస్తుంటుంది, వింటుంటే చాలా ఈజీగా అనిపిస్తుంటుంది. డబ్బులు మార్కెట్లో మనం ట్రేడ్స్ మార్కెట్లో మనం లాట్స్ కొన్నప్పుడు చాలా టెన్షన్గా ఉంటుంది, అంత అంత ఈజీ అయితే కాదు. కాబట్టి చెయ్యండి, కానీ కంప్లీట్గా బేసిక్ నాలెడ్జ్ నేర్చుకోండి. Candle sticks, technical analysis, trends ఇవన్నీ పెద్ద కష్టమైన విషయమే కాదు. కరెక్ట్ కాన్సన్ట్రేషన్ వన్ మంత్ మనం చూసుకున్నారంటే అందరికీ అర్థమైపోతుంది పాయింట్. అలా ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత lot of months, lot of weeks, lot of months paper trading చేయండి, మీకు కంప్లీట్ ఐడియా వస్తుంది. అప్పుడు మాత్రమే అప్పుడు మాత్రమే only one lot only one లాట్తో enter అవ్వండి, ట్రేడ్ చేయండి. యావరేజ్ చేయడాలంటే మాత్రం పొరపాటున చేయొద్దు. మిమ్మల్ని నిండా ముంచేసే ఒకే ఒక ప్రక్రియ ట్రేడింగ్లో, ఇంట్రాడేలో, ముఖ్యంగా డెరివేటివ్స్లో యావరేజ్ చేద్దామనే ఒక ఆలోచన, అది చాలా డేంజర్. యావరేజెస్ అనేవి చేయకుండా ఓన్లీ ఒక్క లాట్తో చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా నష్టానికి గురయ్యే అవకాశాలు ఉండవు అన్నది నా అభిప్రాయం. సో ముందు ముందు వీటిపైన ఎడ్యుకేషన్ పర్పస్ పర్పస్గా ఇంకా చాలా మంచి మంచి ట్రిక్స్, లాజిక్స్ అని చెప్పే ప్రయత్నం చేస్తాను, మీకే అర్థమవుతూ ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను నేను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ కంపల్సరీ. అదేవిధంగా మీకు ఏదైనా డౌట్ ఉండి ఏదైనా కావాలనుకుంటున్నాను కామెంట్ రూపంలో చెప్పండి.
మీ అందరికి కూడాను వీడియోస్ పెట్టే ప్రయత్నం చేస్తాను. At the same times levels levels రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళబోతుంది, వెళ్తే ఏ ఏ లెవెల్స్లో మనం బై చేయాలి అనే విషయం కూడాను చెప్పదలుచుకుంటున్నాను నేను. ఇంకొంచెం మెంబర్స్ యాడ్ అయిన తర్వాత, తక్కువ మంది ఇప్పుడు మనకు సభ్యులు మా అకౌంట్లో ఉన్నారు, ఇంకొంచెం మంది పెరిగిన తర్వాత కంపల్సరీ నేను మీకోసం వీడియోస్ చేసే ప్రయత్నం చేస్తాను. Thanks for watching, bye bye.